Friends, welcome to my channel Srivani kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పూరీలను ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులో వచ్చేసి గోధుమ పిండి తీసుకున్నాను. ఇది ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను నేనైతే. ఇందులో వచ్చేసి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు నూనె అయితే వేసుకోవాలి. ఒకసారి ఇది మొత్తం బాగా కలుపుకోవాలి. నూనె ఉన్న ఉప్పు పిండిలో కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ అనేది వేసుకుంటూ మనం పిండిని కొద్దిగా గట్టిగా చపాతీలకు కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి.
ఒకసారి మూత తీసి.
ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని ఇలా అంటూ ఉండాలి. అప్పుడు మనకు పూరీలు అనేవి మెత్తగా వస్తాయి. ఈ పిండిని ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత పిండిని ఒకసారి మళ్ళీ ఈ విధంగా మళ్ళీ కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకున్నాక ఈ పిండిని చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకోవాలి. ఇంకా మన పూరీ సైజ్ పూరికి సరిపడినంత పిండి తీసుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే నేను ఆల్రెడీ పోసి పెట్టేసుకున్నాను. ఈ ఆయిల్ అనేది బాగా వేడెక్కనివ్వాలి. ఈ ఆయిల్ అనేది వేడెక్కే లోపల మనం పూరీలు అనేది తయారు చేద్దాము. మనం ఇంతకుముందు చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఈ పిండిని కొద్దిగా ఒక బౌల్లో వచ్చేసి పొడి పిండి తీసుకోవాలి. ఈ పొడి పిండిని ఈ విధంగా చపాతీ పీట పైన వేసుకోవాలి. ఇలా అద్దుకోవాలి ఒకసారి. ఇప్పుడు పూరి అనేది చే ఈ పూరిని ఇలా చేసుకోవాలి. ఈ పూరిని బాగా సన్నగా చేసుకోవద్దు, అలా అలానే బాగా మందంగా కూడా చేసుకోవద్దు, మీడియంలో చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న పూరిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మిగతా పిండిని కూడా అన్ని పూరీలాగా చేసి పెట్టుకోవాలి. ఈ విధంగానే మిగతా పిండిని కూడా చిన్న చిన్న పూరీలుగా చేసుకోవాలి.
దీన్ని కూడా ఈ విధంగా పూరీలన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. మనకి ఎన్ని కావాలో అన్ని పూరీలు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ ఎక్కిపోయింది. ఇందులో వచ్చేసి ఇప్పుడు మనం పూరి అనేది వేసుకుందాము. ఈ విధంగా ఒకసారి కొద్దిగా నొక్కాలి పూరి మీద. అప్పుడు పూరి అనేది బాగా పొంగుతూ వస్తుంది. చూడండి ఎంత బాగా పొంగి వస్తుందో పూరి అనేది. తర్వాత మనం సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా అయినాక ఒకసారి మనం పూరీని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా మిగతా పూరీలన్నిటినీ ఇలాగే వేయించుకోవాలి మనం ఆయిల్లో. చూడండి పూరి అనేది ఎంత బాగా పొంగుతూ వస్తుందో. ఇప్పుడు మనం సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఇలా అనుకుంటూ ఉండాలి గరిటెతోటి. ఇప్పుడు దీన్ని తీసేసేయాలి, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన పూరీలన్నింటినీ ఈ విధంగానే మనం ఆయిల్లో అనేది డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పూరి అనేది వేసుకోవాలి. దీన్ని ఇలా ఇలా అంటూ ఉండాలి గరిటెతోటి. అప్పుడు మనకు పూరి అనేది చాలా బాగా పొంగుతూ వస్తుంది. చూడండి ఎలా పొంగుతుందో. దీన్ని సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. ఈ విధంగా పొంగినాక తర్వాత సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకోవాలి. చూడండి పూరి అనేది ఎంత బాగా పొంగుతూ వచ్చిందో. ఎంతో రుచికరమైన పూరీలు అనేది రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ పూరీలని మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.